అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు గుడ్డిగా నమ్మినటువంటి స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. దీనిని మీరు తట్టుకోలేరు. కోపంతో మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ ఈ విషయం తెలిసినటువంటి మీ స్నేహితులు మిమ్మల్ని దీని నుండి బయటకు తీయడం అంటూ జరుగుతుంది. మీరు దీని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిజమైన పవిత్రమైన ప్రేమ భవిష్యత్తులో మీకోసం ఎదురు చూస్తుంది. మీ మీద మీకు నమ్మకం ఉండడం ఎంతో ముఖ్యము. మీరు ఈరోజు చాలా గౌరవంగా పదవి ప్రతిష్టలు పొందే అవకాశాలు అయితే కోరుకుంటారు. ఈ రోజు మీరు మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి వేరే వారు ప్రయత్నిస్తారు. మీరు చాలా వేరే వారిని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు మీ నుండి మీ యొక్క నెగిటివిటీ అనేది దూరం అవడానికి మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి మరియు పూజలు సమర్పించండి. మీడియా మార్కెటింగ్ పై తక్కువ శ్రద్ధ పెట్టండి. ఆన్లైన్ కార్యకలాపాలు ప్రయోజనకరంగా సాగుతాయి. ఏదైనా ముఖ్యమైన సమాచారం యొక్క అవకాశం ఉంటుంది. ఏదైనా లావాదేవీకి సమయం తగినది కాదు, జాగ్రత్తగా గుర్తించండి. విద్యార్థులు వారి అధ్యయనాలపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. వ్యాపారంలో పెద్ద ఆర్డర్ అయితే పొందే అవకాశం కనిపిస్తుంది. ఎలా తీసుకోవాలి ఏంటి అని మీ గురువు యొక్క సలహాలు అయితే సంప్రదింపులు అయితే చేయండి. పాజిటివ్గా ఆలోచించండి. ఈరోజు వాహనం కొనడానికి ఒక ప్రణాళిక అయితే ఉంటుంది. వాహనం కొనడానికి మీరు ఒక ప్రణాళిక చేస్తే ఈరోజు ఉత్తమ సమయంగా చెప్పుకోవచ్చు. వాహనం కొనడానికి వెళ్తే మీరు ఈరోజు మహాగణపతి ఆలయ దర్శనం చేసుకుని పూజ నిర్వహించిన తర్వాత వాహనం కొనండి. ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో, ఏదైనా ముఖ్యమైన పనిని పూర్తి చేయడంలో మీరు విజయం అయితే సాధిస్తారనే చెప్పుకోవచ్చు. సానుకూల వాతావరణం ఉంటుంది. సమయ ఆలోచన కూడా ప్రణాళికాబద్ధమైన పద్ధతిలోనే ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం సమయం చాలా ప్రశాంతంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. సహనం, పరస్పర సహకారాన్ని నిర్వహించండి. ఈ రోజు చూసినట్లయితే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. వ్యాపార క్షేత్రాలు కూడా మంచిగానే సాగుతాయి. ఇక ఈ రోజు మీరు డబ్బు లావాదేవీలకు సంబంధించిన పనులైతే చేయవద్దు అని గుర్తుపెట్టుకోవాల్సిన రోజు. ఆదాయంతో పాటు ఖర్చులు కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. భాగస్వామ్య వ్యాపారాలు అద్భుతమైన ఫలితాలను సాధించారు. ప్రతిభను మీరు గుర్తించండి. దీర్ఘకాల వివాహం చేసుకున్న సంబంధాలలో కొన్ని శబ్దాలు ఉండవచ్చు. ఏదేమైనా సరే అవగాహన మరియు తెలివిగల పరిస్థితుల త్వరలో సాధారణమవుతాయనే చెప్పుకోవచ్చు. కొత్త స్నేహితులు కూడా ఉంటారు. కొత్త స్నేహితులు తయారవుతారు. ఆరోగ్యం విషయంలో కండరాలలో సాగతీత మరియు నొప్పి ఉండవచ్చు. నరాల బలహీనత కూడా ఉండవచ్చు. ఈ రోజు మీరు ధ్యానం మరియు యోగా చేయడానికి ఉపయోగించుకోండి. మరియు మీ యొక్క పని భారాన్ని ఈరోజు తీసుకోకండి. ఈ రోజు చూసినట్లయితే మీ నక్షత్రాలను బట్టి మీరు ఎక్కువగా పని చేసినట్లయితే మీ ఆరోగ్యంలో ఏ లక్షణాలైతే కనిపించడం ఖాయము. కాబట్టి మీరు విశ్రాంతి తీసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నాలు అయితే చేయండి. మీరు కెరీర్ విషయంలో కూడా ఎక్కువగా అశ్రద్ధ వహించకండి. కెరీర్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ భాగస్వాముల సంబంధంలో చూసినట్లయితే కొత్తదనాన్ని తీసుకురావడానికి ఒకరితో ఒకరు చర్చించవలసి ఉంటుంది. ఇక ఆన్లైన్ కార్యకలాపాలు ప్రయోజనకరంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీరు ఈ రోజు విజయవంతంగా మీకు సాగడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈ రోజు లక్కీ సంఖ్య 51, లక్కీ కలర్ అయితే గులాబీ. మరి నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు తెల్లవారుజామున లేచి తలంటు స్నానం చేసి పూజ చేసిన తర్వాత సూర్యుడు రాకమునుపే మీరు 11 బిర్యానీ ఆకులను తీసుకొని వాటి మీద మీ యొక్క కోరికలు రాయాలి. ఎటువంటి కోరికలు రాసినా కూడా ఆ కోరికలు చక్కగా నెరవేరుతాయి. అంటే ఈ విధంగా అప్పుల బాధ తీరాలి అని, ప్రేమ మంచిగా సాగాలని, భార్యాభర్తల భేదాలు తొలగిపోవాలని కానీ, చిన్నపిల్లల విద్యా విషయాలు కానీ, ఎలాంటి మంచి విషయాలైనా సరే కోరికలు ఏవైనా ఉంటే మంచి కోరికలు వారి నెరవేరేటటువంటి అవకాశాలు అయితే గ్రహచలనం రీత్యా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ యొక్క కోరికలను రాసిన తర్వాత ఈ యొక్క బిర్యానీ ఆకులను కాల్చాలి. కాల్చిన తర్వాత ఆ బూడిదను ప్రవహించే నీటిలో వేయాలి. ఈ విధంగా చేయటం వలన మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. గ్రహచలనం రీత్యా ఆటంకాలు కూడా చక్కగా తొలగిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.